ఈ ఆధ్యాత్మిక మరణం మానవునికి ఎలాగొచ్చింది అంటే, మానవుల్లో ఎలాగ ఎంటర్ అయ్యింది అని మనం ఆలోచిస్తే ఇది ఆదాము ద్వారా జరిగిన కార్యమని మనందరూ కూడా తెలుసు. మరలా మరొకసారి విందాం. ఎందుకంటే రెండవ అధ్యాయం, ఆదికాండం రెండవ అధ్యాయంలో దేవుడు మొదటి అధ్యాయం అంతా కూడా ఆరు దినాల్లో ఈ సమస్తమును దేవుడు సృష్టించాడు. ఎక్కడ మరణం అన్న మాటే ఎక్కడ వాడలేదు. అంతటినీ దేవుడు ఏం చేశాడంటే పవిత్రపరిచాడు. దేవుడు మొదటి అధ్యాయం అంతా కూడా మంచిదిగా సృష్టించాడు. ఎక్కడ కూడా దేన్ని కూడా చెడ్డది అని ఎక్కడ కూడా వాడలేదు. కానీ రెండవ వచనానికి అధ్యాయంకి వస్తే దేవుడు సమస్తము సృష్టించిన తర్వాత ఆ అన్ని రకాల పండ్లు, అన్ని రకాల తినదగిన పండ్లు అన్ని సృష్టించాడు. సృష్టించి ప్రభు ఏమన్నాడంటే రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచ్చిన చదవండి ఒకసారి. మానవునికి ఆధ్యాత్మిక మరణం ఎలాగా వచ్చింది? మరియు దేవుడైన యెహోవా ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలమును నిరభ్యంతరంగా మీరు తినొచ్చును. అందరూ చదవండి, అందరూ చూడండి. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలమును తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవు అని నరునికి ఆజ్ఞాపించెను. చూశారా, ఈ ఆధ్యాత్మిక మరణం ఎలాగొచ్చిందంటే మానవునికి ఆదాము అవ్వ ద్వారా. దేవుడు చెప్పాడు, అన్నిటిని మీరు తినొచ్చు, కానీ ఒక్క పండును మాత్రం మీరు తినకూడదు. అది తిను దినమున నిశ్చయముగా మీరు చచ్చెదరు. అదే ఆధ్యాత్మిక మరణం. అయితే ఎలా వాళ్ళు తిన్నారు? మూడో అధ్యాయం మొదటి వచనం నుంచి దేవుడు సృష్టించిన భూజంతువుల్లో సర్పము యుక్తి గలదంట. ఒకసారి మూడో అధ్యాయం మొదటి నుంచి చదివితే, యెహోవా చేసిన సమస్త భూజంతువుల్లో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, చూస్తున్నారా వాక్యం చూడండి అందరూ, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పేనా అని అడిగాను. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినొచ్చు, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలమును గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు, దేనికంట మరలా చెప్పండి, దేనికంట? చావకుండునట్లు. అంటే తిన్నప్పుడు ఖచ్చితంగా ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు, అవునా కదా? వాళ్ళు ఏం మర్చిపోలా, ఏదో భ్రమంలో పడలా, ఏదో అయోమయ స్థితిలో ఉండిపోలా.
దేవుడిచ్చిన ఆజ్ఞ స్పష్టంగా తెలుసు, అవునా కదా? దేవుడిచ్చిన ఆజ్ఞ స్పష్టంగా. మరలా ఈ సర్పంతోనే అంటుంది అవ్వ, ఏమని అంటుంది? దేవుడు మాకు అన్నీ తినొచ్చని చెప్పాడు, కానీ మేము చావకుండునట్లు ఒకదాన్ని దేవుడు తినకూడదని చెప్పాడు. అంటే వారేమో మర్చిపోయిన స్థితిలో లేదు, వారు భ్రమపడిన స్థితిలో లేదు, ఏదో తొందరపడి చేసేసామన్న స్థితిలో లేరు, అవునా కదా? ఏది చేయాలో ఏది చేయకూడదో తెలిసే తెలీదా? ఏంటమ్మా అందరూ ఏడో ఉన్నారా? తెలిసే తెలీదా? సమస్తం కూడా తెలుసు. చాలామంది తప్పులు చేస్తే ఏమంటారు? తెలియకుండా అంటే తెలిసి తెలియకుండా చేస్తారా? ఏమా చేస్తారా తెలియకుండా? తెలుసు, చేసేదేంటో తెలుసు, కానీ కానీ నటన, అవునా కదా? నటన, వేషధారణ. అయితే అవ్వకి సమస్తము తెలుసు, అది తిను దినమున నిత్యముగా సస్తారని కూడా దేవుడు చెప్పిన మాట అన్నీ కూడా జ్ఞాపకం ఉంది. కానీ అదే స్త్రీ అంటుంది సర్పముతో మూడో వచనంలో, అయితే చూస్తున్నారా మూడో వచనంలో, అయితే తోట మధ్యలోనున్న చెట్టు ఫలమును గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పినని సర్పముతో అనెను. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తినుదినమున మీరు కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారి దేవదూతల వలె ఐదురు అయితారని దేవుడు తెలియనని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్ష ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమునిచ్చు రమ్యమైన ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములు కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకి ఇచ్చెను, అతను కూడా తిన్నాడు. ఈ రీతిగా ఆధ్యాత్మిక జీవితం, ఆధ్యాత్మిక మరణం అనేది ఆనాడు ఆదాముకి అది ప్రారంభమయ్యింది. తిన తినకున్నంత వరకు ఏ ఇబ్బంది లేదు వాళ్ళకి, అవునా కదా? తినకున్నంత వరకు వారు పవిత్రంగానే ఉన్నారు. అప్పటి వరకు వారు దిగంబరులుగానే ఉన్నారు, కానీ ఏ పాపాన్ని వాళ్ళు ఎరగరు. ఎప్పుడైతే ఆ పండును తిన్నారో వెంటనే వారు దిగంబరులమని తెలుసుకున్నారు. అప్పుడు దాకా అలాగే ఉన్నారు, కానీ వారు పవిత్రులుగానే ఉన్నారు. ఆ రీతిగా ఈ యొక్క ఆధ్యాత్మిక మరణం అనేది ఆనాడు ఆదాముకి ఎంటర్ అయిపోయింది. ఆనాడు నుండి మరణం వారికి ప్రారంభమైపోయింది. అర్థమవుతుందా? దేవునికి దూరం అయిపోయారు. అవునా కదా? దేవుడు చల్లపూట మాట్లాడడానికి వస్తే దేవుని కలుసుకున్నారా? దూరం అయిపోయాడా? భయపడిపోయి దాంకున్నాడు. అవునా కదా? దేవుని దగ్గరకు రావడానికి ధైర్యము సరిపోల, భయపడుతున్నాడు. మేము దిగంబరులము. నీకు దిగంబరులని చెప్పింది ఎవరు అంటే, నేను చే చెప్పిన చేయకూడదని చెప్పిన పని చేశావా? చేశాను. ఇంకా దేవుని దగ్గర రాకుండా దూరం అయిపోయాడు. అర్థమవుతుందా? కాబట్టి ఈ రీతిగా ఈ ఆధ్యాత్మిక మరణం అనేది ఆదాముకి ఎంటర్ అయిపోయింది. కాబట్టి ఈనాడు ఆధ్యాత్మిక మరణం అంటే ఏంటి అంటే, ఒకటి దేవునికి దూరం అయిపోవడమే ఆధ్యాత్మిక మరణం. వింటున్నారా? ఒకటి ఏంటంట, దేవునికి, అంతే కదా. పాపం ఏం చేస్తుంది? నీకును దేవునికి, అవునా కదా, నీకును దేవునికి అడ్డుగా ఉంటుంది. అంటే నువ్వు పాపము చేస్తూ ఎన్ని ప్రార్థనలు చేసినా దేవుని దగ్గరికి వెళ్తాయా? వింటున్నారా? గట్టి చెప్పండి అమ్మా, నోరు తెరిచి చెప్పండి. వింటాడా వినడా? ఎందుకు వినడు? అడ్డు ఏముంది? పాపం ఉంది. అర్థమవుతుందా? మనం చేసే ప్రార్థన అవతలకి వెళ్ళదు. అవునా కదా? కాబట్టి ఒకటి ఏంటంటే ఆధ్యాత్మిక మరణం అంటే ఏంటో అంటే, ఒకటి దేవునికి నువ్వు దూరం అయిపోతావు, దూరం చేసేస్తుంది పాపం. రెండవది ఏంటంటే, రెండవ అర్థం ఏంటంటే ఆధ్యాత్మిక మరణం అంటే ఏంటంటే, రోమీయులు రాసిన పత్రిక రండి. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం, రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో ఐదవ వచనం చదవండి.
శరీరానుసారులు
శరీరానుసారులు శరీర విషయం మీద మనస్సు నుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుంతురు.
శరీర విషయం మనసు ఆత్మానుసారులు ఆత్మ
చూస్తున్నారా వాక్యాన్ని? చూస్తున్నారమ్మా? అందరూ చూస్తున్నారా? చదవండి మరొకసారి.
శరీర శరీర
శరీరానుసారులు శరీర విషయముల మీద మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుంతురు. శరీరానుసారమైన మనసు ఏ మరణము?
ఏ మరణము? ఆధ్యాత్మిక మరణము. అర్థమవుతుందా? ఇప్పుడు రెండవ అర్థం ఏంటి? ఆధ్యాత్మిక మరణం ఒకటి ఏంటంటే దేవునికి దూరమైపోవడము ఒకటి. రెండవది ఏంటంటే శరీర సంబంధమైన జీవితాన్ని జీవించడమే ఆధ్యాత్మిక మరణము. అర్థమవుతుందా? ఆ వాక్యానుసారంగా మరొకసారి చదవండి, అర్థమవుతుంది. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసు పెట్టి నడుచుకోవడం అంతా కూడా ఏ మరణం కింద వస్తుంది? ఎందుకంట శరీర సంబంధమైన ఆ చివరిలో అంటాడు శరీరానుసారమైన మనసు ఏమంట అంటే ఏంటి అంటే శరీర సంబంధమైన బ్రతుకంతా కూడా ఆధ్యాత్మికంలో మరణంలో ఉన్నాడనే అర్థము. అర్థమవుతుందమ్మా? ఒకటి దేవునికి దూరమైపోవడము ఆధ్యాత్మిక మరణం. రెండవది శరీర సంబంధంగా ప్రవర్తించే ప్రతి మనిషి ఎక్కడున్నాడని అర్థము? ఆధ్యాత్మిక మరణములో ఉన్నాడని అర్థం. మూడో అర్థం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం ప్రకారం ఆధ్యాత్మిక మరణము అంటే అక్కడ కూడా కొన్ని అర్థాలు మనకు కనిపిస్తుంది. మీ అపరాధముల చేతను పాపముల చేతను సచ్చిన వారై ఉండగా, దేంట్లో సచ్చి ఉన్నవారు? ఆధ్యాత్మికంగా చనిపోయి ఉన్నారు. అంటే ఇక్కడ మనం చూస్తే అపరాధములోను పాపములోను నడిచే ప్రతి నడవడిక, ఆ ఆ మార్గములో ఉన్న ప్రతి వాడు ఏమై ఉన్నాడు అంటే ఆధ్యాత్మికంగా మరణములో ఉన్నాడనే అర్థము. మూడు అర్థాలు మనం చూసాం ఇప్పుడు. ఏంటంటే ఒకటి దేవుని నుండి దూరం అయిపోవడం, రెండవది శరీర సంబంధమైన ప్రవర్తన కలిగి ఉండడం, మూడవది అపరాధములోను పాపములోను జీవించడం. ఇవన్నీ కూడా మానవుడు ఆధ్యాత్మికంగా మరణములో ఉన్నాడని మనకు గుర్తు చేస్తుంది. అర్థమైందమ్మా? ఈ మరణం ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ఆధ్యాత్మిక మరణం ఎవరి ద్వారా నుంచి వచ్చింది? ఆదాము ద్వారా వచ్చింది. ఈ ఆదాము ద్వారా వచ్చిన ఈ ఆధ్యాత్మిక మరణము ఆదాముతోనే అంతమైపోయిందా, లేకపోతే ఆదాము ద్వారా అందరికి సంప్రాప్తమైందా? ఏమా, ఆదాముతోనే అది అయిపోలా. ఆదాముతో అది ఎండ్ అయిపోయి ఉంటే ఈ పరిస్థితి మనకు ఉండేది కాదు. అయితే ఆదాము ద్వారా వచ్చిన వాళ్ళే అందరూ కూడా, అవునా కదా? ఆదాము ద్వారానే జనరేషన్ నుంచి జనరేషను, తర్వాత జాతులు, ఎన్ని రకాల జాతులు, ఎంతమంది మనుషులు, ఎన్ని రకాల ప్రజలు ఈ భూమి మీద ఉన్నారంటే వీరందరూ కూడా ప్రారంభము ఆదాము నుండి వచ్చిన వాళ్ళే.
కాబట్టి ఆ ఆధ్యాత్మిక మరణం, ఆదాము పొందిన ఆ మరణము ఆదాముతోనే అంతమైపోలా. అక్కడి నుంచి ఆదాము ద్వారా షేతు, షేతు ద్వారా ఆయనకు పుట్టిన ప్రజలు, ఆయనకు పుట్టిన ప్రజలు, అలాగా భూమి మీద అంతా విస్తరించాయి. ఇప్పుడు మానవులందరిపైన ఏ మరణం ఉందంట? ఆధ్యాత్మిక మరణం. ఒక మాట చూడండి, రోమీయులు రాసిన పత్రిక, రోమీయులు రాసిన పత్రికలో ఈ వాక్యం ఆధారంగా ప్రతి మనుష్యుడు మనుష్యుడు ఆధ్యాత్మిక మరణములో ఉన్నాడని మనకు అర్థమవుతుంది. ఐదవ అధ్యాయం, రోమీయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం. ఇట్లుండగా ఒక్క మనిషిని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకములో ఎలాగ ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమయ్యింది. అర్థమైందా? ఈ వాక్యం మనకేం గుర్తు చేస్తుంది? ఆ ఆధ్యాత్మిక మరణము ఆదాముతోనే అంతమవలేదు. అర్థమైందమ్మా? ఆదాముతోనే అది అవలా. ఆదాము ద్వారా అందరికీ ఒకరి నుండి ఒకరికి, ఒకరి నుండి మరొకరికి వ్యాపించింది. ఇప్పుడు అందరూ ఏ మరణంలో ఉన్నారు? ఆధ్యాత్మిక మరణం. కాబట్టి ఆ పదిహేను వచనం కూడా మనకు గుర్తు చేస్తుంది చూడండి. పదిహేను వచనం కూడా, అయితే అపరాధము కలిగినట్లు కృపావరము కలగలేదు. ఎట్లనగా ఒకని అపరాధము వలన అనేకులు ఏమై ఉన్నారంట? చూశారా? ఆ రెండు లైన్లు ఎంత మనకు అర్థం ఇస్తుంది. ఒకని అపరాధము వలన, చూశారా ఆ మాట? ఎవరి అపరాధం వల్ల? ఆ ఒక్కడెవరంట? ఆదాం. ఆదాము యొక్క అపరాధము వల్ల అనేకులు ఏమై ఉన్నారు ఇప్పుడు? అంటే ఆదాము చేసిన అపరాధం వల్ల అపరాధములోను అంటే ఆధ్యాత్మిక మరణం, ఆ పాపము దేవుని నుండి మానవుని వేరుపరిచి మానవుని ఆధ్యాత్మిక మరణంలో నెట్టేసింది పాపం. ఆ అక్కడి నుంచి ఆ పాపం అనేది అంతమవ్వకుండా ఒకరి నుండి మరొకరు అందరికీ వ్యాపించింది. ఇప్పుడు మరణము అందరిపైన ఉంది. అర్థమవుతుందమ్మా? మరణము అందరిపైన ఉంది. కాబట్టి ఈ మరణంలో నుండి మనల్ని విడిపించే వాళ్ళు ఎవరు అనేదే మనకు ఒక ఆలోచన. యేసుప్రభు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడు? యేసుప్రభు మానవుడిగా ఎందుకు రావాల్సి వచ్చింది అంటే ఈ ఆధ్యాత్మిక మరణములో ఉన్న మానవుణ్ణి తిరిగి బ్రతికించడానికి. హల్లెలూయా.
తిరిగి బ్రతికించడానికే యేసు ప్రభు వచ్చాడు. ఈనాడు యేసుని ఎందుకు మనం అంగీకరించాలి, ఎందుకు ఆయన్ని విశ్వసించాలి, ఎందుకు ఆయన యొద్దకు రావాలి అంటే, ప్రతి మానవుడు ఆధ్యాత్మిక మరణములో ఉన్నాడు కాబట్టి. ఆ ఆధ్యాత్మిక మరణములో ఉంటే అలాగనే చనిపోతే తిరిగి ఎక్కడికి పోతాడంట? అగ్ని ఆరదు, పురుగు పాపం వల్ల వచ్చే జీతం ఏంటి? ఆ ఆ మరణములో ఎంచబడతాడు. అయితే బ్రతికుండగానే తిరిగి జన్మిస్తే, బ్రతికుండగానే తిరిగి మానవుడు ఆధ్యాత్మిక మరణములో నుండి మనల్ని బతికితే మనకు నిత్య రాజ్యము. హల్లెలూయా. అర్థమవుతుందా? యేసు ప్రభు ద్వారానే ఈ ఆధ్యాత్మిక మరణములో నుండి మనం బ్రతకతాం. వాక్యం అంటుంది, నికోదేముతో ప్రభు అన్నాడు, ఏమన్నాడు? యోహాను సువార్త మూడో అధ్యాయం మూడో వచనంలో ఏమన్నాడంటే, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ పరలోక రాజ్యమును చేరుకోలేడు అని చెప్పాడు. అవునా? గుర్తుందా? చదవండి ఆ మాట. మూడో అధ్యాయం, యోహాను సువార్త మూడో అధ్యాయం మూడో వచనం. అందుకు యేసు అతనితో, అంటే నికోదేముతో, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ ఆ ఆ క్రొత్త జన్మ అంటే ఏంటి ఇప్పుడు? ఆ క్రొత్త జన్మ అంటే ఏంటో అర్థం అవ్వాలి ఇప్పుడు. క్రొత్త జన్మ అంటే ఏంటి ఇప్పుడు? ఏమ్మా ఇప్పుడు దాకా విన్నారు వాక్యం. ఆ క్రొత్త జన్మ అంటే ఏంటి? ఆధ్యాత్మిక మరణములో ఉన్న మానవుడు తిరిగి జన్మించడమే క్రొత్త జన్మ. అర్థమవుతుందా? తిరిగి జన్మించేదే. ఆ జన్మ పొందకపోతే ఎక్కడ చేరుకోలేం మనం? పరలోక రాజ్యంలో చేరుకోలేం. ఆ క్రొత్త జన్మ ఇవ్వడానికే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. అందుకని యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో కానీ వస్తే, ఒక వ్యక్తి యేసునందు ఎవరెప్పుడైతే విశ్వసిస్తాడో ఆయన యందు విశ్వాసం మూలంగా ఏం జరుగుతుందంటే, చూడండి ఇరవై నాలుగో వచనం ఐదో అధ్యాయం, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు ఏం గలవాడంట? అంటే ఆయన ఏం పొందుకుంటున్నాడు ఇప్పుడు? ఆధ్యాత్మిక మరణములో నుండి లేపబడి ఏం పొందుకుంటున్నాడు? నిత్య జీవాన్ని పొందుకుంటున్నాడు. ఎవరినందు విశ్వసించడం ద్వారా? యేసునందు విశ్వసించడం ద్వారా. మరొక చదవండి, మళ్ళా చూడండి వాక్యాన్ని, అందరూ చూడండి, చదవండి ఇప్పుడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము కలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ఎక్కడి నుంచి దాటుతున్నాడంట? ఏ మరణం అది? ఆధ్యాత్మిక మరణం. హల్లెలూయా చెప్పండి. ఏ మనుషుడైనా ప్రతి మనుష్యుడు దేంట్లో ఉన్నాడు ఇప్పుడు అంటే ఆధ్యాత్మిక మరణములో ఉన్నాడు. ఖచ్చితంగా ఆ మరణంలో నుండి లేపబడితేనే కానీ దేవుని రాజ్యాన్ని అడుగు పెట్టడం కష్టం. ఎందుకంటే ఆ మరణం ఎందుకు వచ్చింది? ఆ ఆధ్యాత్మిక మరణం ఎలా వచ్చింది? మానవుడు పాపము చేస్తేనే. పాపం చేస్తే వచ్చిందా? దేనికి వచ్చింది మరణం? అవునా కదా? అతిక్రమం వల్లను పాపం వల్ల దేవుడు మానవుని చేరుకోలేకపోతున్నాడు. అంటే పాపము మానవుని ఏం చేసింది? ఆధ్యాత్మిక మరణానికి నెట్టేసింది. ఈ ఆధ్యాత్మిక మరణంలోనే ఉంటే మానవుడు పరలోక రాజ్యానికి పోయే అవకాశము లేదు. ఇంకెక్కడికి పోయే అవకాశము? నరకానికి పోయే ప్రమాదం. ఆ ప్రమాదంలో నుండి నిన్ను నన్ను రక్షించడానికే. అందుకనే ఆ వాక్యం చూడండి, ఎక్కడి నుంచి దాటి ఎక్కడికి వెళ్తున్నాడంట? ఎక్కడి నుంచి దాటుతున్నాడంట? మరణములో నుండి దాటి ఎక్కడికి పోతున్నాడంట? జీవములోనికి. ఆ మరణమే ఏంటంటే ఆధ్యాత్మిక మరణం. ఇంకొక మాట చదువుతాను, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం చూడండి. ఈ వాక్యం కూడా మనకేం చెప్తుందంటే దేవుని మహాప్రేమ మనపైన, దేవుని మహాకృప మనపైన, ఆ ప్రేమ ద్వారానే చూడండి ఇంత అపరాధములో నుండి పాపములో ఉన్న సచ్చిన వారమైన మనలను దేవుడు ఎంతగా మనల్ని రక్షిస్తున్నాడు అంటే చూడండి, ఐదో రెండవ అధ్యాయం ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనం. చూడండి, అర్థం చేసుకుంటే ఆ మాట ఎంత అద్భుతంగా ఉంటుంది చూడండి. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము ఎవరి అపరాధాలు? మన అపరాధము చేతను సచ్చిన వారై ఉన్నప్పుడు సహితం మన ఎడల చూపిన తన మహాప్రేమను ప్రేమ చేత మనను క్రీస్తుతో కూడా ఏం చేశాడంట? బ్రతికించెను. కృపచేతనే మీరు రక్షింపబడి ఉన్నారు. ఏం చూపించాడంట దేవుడు మన పైన? ఏం చూపించాడంట? ప్రేమ, మహాప్రేమ. రెండు పదాలు వాడాడు ఇక్కడ నాలుగో ఆ వచనంలో మొదటి లైన్లో ఏమన్నాడంట? కరుణా సంపన్నుడై. ఆ మాట చూసారా? నాలుగో వచనంలో ఫస్ట్ లైన్లో ఏమంటున్నాడు? దేవుని కరుణా సంపన్నత మన పైన ఉన్నది. తర్వాత ఐదో వచనంలో రెండవ లైన్లో ఏమంట? మహాప్రేమ దేవుడు మన పైన చూపించాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా.
ఆయన యందు కేవలం విశ్వాసము ద్వారా, విశ్వాసము ద్వారా, మరేం చేయలేదు. అర్థమవుతుందా? మరేమి కూడా మనం చేసిన వాళ్ళం కాదు దేవునికి. ఆయన కరుణామయుడై ఉన్నాడు, మనపైన మహాప్రేమ కురిపించాడు. ఎట్లనగా నువ్వు ఆయన యందు ఎప్పుడైతే నీ మనసు విశ్వాసం ఉంచుతావో ప్రభు పైన, నీ అపరాధములన్నీ కూడా, అర్థమవుతుందా? అర్థమవుతుందా? నీ అపరాధములు, నువ్వు చేసిన పాపం, మనం చేసిన అతిక్రమం అంతటా ఒక్క క్షణములో ఒక్క క్షణములో ఏం చేస్తున్నాడు దేవుడు? మటుమాయం చేసి ఏం చేస్తున్నాడు? నిన్ను ఆధ్యాత్మిక మరణం చెందిన నిన్ను నన్ను ఏం చేస్తున్నాడంట? తిరిగి జీవింప చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. మరొక వాక్యాన్ని యోహాను రాసిన మొదటి పత్రికలో ఐదో అధ్యాయంలో ఏమంటాడంటే ఏమంటున్నాడంటే మీరు జీవము కలిగిన వారని చెప్పి మీకు రాస్తున్నాను అంటాడు. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము మనం కానీ చదివితే పదమూడవ వచనాన్ని కానీ చదవండి. పదమూడవ వచనం చదవండి. మొదటి యోహాను రాసిన పత్రిక. ఆ దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు ఏం కలవారంట? చెప్పండి అందరూ, ఏం కలవారంట? నిత్య జీవము కలవారని తెలుసుకొనున్నట్లు నేను ఈ సంగతులు మీకు రాస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిందంటే మీరు నిత్య జీవం కలవారు. ఏం కలవారు? ఏం కలవారు? అర్థమవుతుందా? ఇప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నాం? ఇప్పుడు యేసుక్రీస్తును నమ్మిన వారు ఏ స్థితిలో ఉన్నారు? నిత్య జీవము కలిగిన వాళ్ళు. మనము ఉన్న ఆధ్యాత్మిక మరణంలో లేం మనం. అర్థమవుతుందా? సంతోషం వేస్తుందా? భయం వేస్తుందా? మనము ఏ స్థితిలో ఉన్నాం ఇప్పుడు? నిత్య జీవము. మనము ఉన్న స్థితి పాపపు స్థితి, అంటే ఆ అపరాధము వల్ల చచ్చిన ఆ యొక్క ఆధ్యాత్మిక మరణములో నుండి ప్రభు మనల్ని లేపాడు. హల్లెలూయా. మనల్ని ప్రభు లేపాడు. క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించాడంట. క్రీస్తుతో కూడా బ్రతికించాడంట. కాబట్టి నువ్వు నేను తెలుసుకోవాల్సింది ఏంటంటే మనము నిత్య జీవం గల వారమని తెలుసుకోవాలి. నీకు నువ్వే తెలుసుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక రండి ఒకసారి, అక్కడ చెప్తాడు, మనం మనమే అనుకోవాలంట, మనం మనమే గర్వపడాలంట, మనం మనమే చూడండి ఆ విషయం మనం తెలియజేస్తుంది. మిమ్మల్ని మీరే ఎంచుకోండి. ఏ ఆరో అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక ఆరు, చాలా మంచి మాట చూడండి చూడండి చాలా మంచి మాట. పది పదకొండు వచ్చి చదవండి. ఆరో అధ్యాయం పది పదకొండు. ఏలయనగా ఆయన చనిపోట చూడగా పాప విషయమై ఒక్క మారే చనిపోయెను, కానీ ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవిస్తా ఉన్నాడు. అటువలే, చాలా ప్రాముఖ్యమైన మాట చూడండి, పదకొండు వచనంలో చాలా ప్రాముఖ్యమైన చూడండి. అటువలే మీరును పాప విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే. ఎప్పుడైనా ఊహించుకున్నారా? ఎప్పుడైనా అనుకున్నారా మేము సజీవులు అని ఎప్పుడైనా అనుకున్నావా నువ్వు? ఏమా గొడ్లుపు నా వైపు చూస్తా ఉన్నారు. ఎప్పుడైనా అనుకున్నారా లేదా? ఈ వాక్యం మనకేం చెప్తుంది? ఏం చెప్తుంది ఈ వాక్యం మనకి? ఏంటమ్మా ఏం చెప్తుంది? చదివారా? మళ్ళీ చదవండి, లేకపోతే పదకొండు వచ్చింది చదవండి. అటువలే మీరును అంటే ఎవరు అనుకోవాలి ఇప్పుడు? ఎవరు అనుకోవాలి? మీరంటే ఎవరు? మనము చదివే వాళ్ళు, రక్షించబడిన వాళ్ళు. అర్థమవుతుందా? చదవండి. అటువలే మీరును పాప విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను. ఎవరు అనుకోవాలా? ఎవరు అనుకోవాలా? గట్టిగా చెప్పండి, ఎవరు అనుకోవాలా? ఇప్పుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? పోయా. గట్టి చెప్పండి, ఏమనుకోవాలి ఇప్పుడు నువ్వు? నేను బ్రతికిన స్థితిలో సజీవులు అంటే ఏంటి అర్థం? బ్రతికున్న గుంపులో ఉన్నాం మనము. హల్లెలూయా. బ్రతికున్న వారుగా ఉన్నాం. యేసు క్రీస్తునందు అంగీకరించిన ప్రతి వారు ఏ స్థితిలో ఉన్నారు అంటే జీవము కలిగిన వాళ్ళు. ఈ మాట నువ్వు వింటుంటేనే నీకు ఆనందం వేస్తుంది. హల్లెలూయా. కాబట్టి ప్రతి వారు కూడా దేవుడు ఆధ్యాత్మిక మరణములో నుండి దేవుడు లేపాడంట. ఆయన మహాప్రేమ మనపైన చూపించాడంట. ఇప్పుడు నీకు నువ్వే అనుకోవాలి, నీకు నువ్వే గర్వపడాలి, నేను సజీవునిగా ఉన్నా. హల్లెలూయా. ఏ పాపము నన్ను ఏలడానికి లేదు. పాపము నిన్ను మరణానికి గురి చేస్తుంది. పాపము నిన్ను ఆధ్యాత్మిక మరణానికి గురి చేస్తే ఆ మరణములో నుండి యేసు ప్రభు నిన్ను లేవనెత్తాడు. చే మరణములో నుండి దాటి జీవములోనికి అడుగు పెట్టాం. ప్రభు అన్నాడు నికోదేముతో, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ నువ్వు ఎక్కడికి పోవంట? ఆ ఆ జన్మ ఏంటంటే ఈ ఆధ్యాత్మిక జన్మను, ఆ యొక్క మరణములో నుండి దాటడమే జన్మ. హల్లెలూయా.
ఆ యొక్క నికోదేము ఏమన్నాడు మరలా ప్రభుత్వం, అయ్యా ముసలివాడైన వాడు ఎలాగా మరలా తల్లి గర్భంలో నుంచి బతుకుతాడు? అదే కదా అడిగాడు. ఒకసారి చూడండి, ఒకసారి యోహాను సువార్త మూడో అధ్యాయంలో అదే కదా అడిగాడు. నికోదేము అడిగాడు, అయ్యా యేసుప్రభు అంటే ఏమన్నాడు? ఒకడు కొత్తగా జన్మించాలి అన్నాడు. కొత్తగా జన్మించాలంటే తల్లి గర్భం నుంచి మరలా వెళ్ళాలా? ముసలివాడైన వాడు ఎలాగెళ్తాడు? ముసలివాడు ఏంటి, పుట్టినవాడు మరలా తల్లి గర్భం పోవాలంటే కష్టం, అవునా కదా? మరలా ఇంకోసారి ఎలా పుట్టాడు? అది కాదు జన్మ అంటే, యేసునందు విశ్వసించడమే జన్మ. హల్లెలూయా. చదవండి ఆ మాట, మూడో అధ్యాయము. అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యంలో పోడంటే, ఇప్పుడు నికోదేము అంటున్నాడు, ఏమంటున్నాడు? ముసలివాడు అయిన వాడు ఎలాగా రెండవ మారు తల్లి గర్భంలో జన్మించగలడు అని అడిగినప్పుడు యేసు ప్రభు తిరిగి సమాధానం చెప్తాడు, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యంలో పోడని చెప్పాడు. హల్లెలూయా. కాబట్టి ఈ వాక్యం మనకేం చెప్తుంది? కేవలం యేసు మాత్రమే మనకు ఈ ఈ జన్మ అనేది ఇచ్చేవాడు. హల్లెలూయా. కాబట్టి ఆదాము మొదలుకొని ప్రారంభమైన ఈ జనరేషన్ అంతా కూడా ఆధ్యాత్మిక మరణములో ఉంటే యేసు మాత్రమే ఆ జన్మంలో నుంచి మనలను రక్షించేవాడు. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు నువ్వు నేను మనకి మనమే అనుకోవాల్సింది ఏంటంటే, నేను సజీవుణ్ణి. నీ విశ్వాసము క్రీస్తు మీద ఉంటే ఆ యేసు ద్వారా నీకు వచ్చిన ప్రతిఫలం ఏంటంటే జీవం వచ్చింది. హల్లెలూయా. ప్రభు ఇటు మాటలు దీవించును గాక.